హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే దోస్తులు. మనం చిన్నప్పుడు ఎంత మంచిగా హడావిడి చేసేటోళ్ళం. ఆ ఈ జెండా మంత్రం అంటేనే ఓ ఇక రేపు జెండా మంత్రం అనంగా ఇంటికి వచ్చినాక రిబ్బన్లు పెట్టుకొని మైదాకులు పెట్టుకొని అసలు రాత్రంతా నిద్రనే పట్టకపోయేది. ఇక మబ్బుల లేసి ఆ మంచిగా తెల్ల బట్టలు వేసుకొని రిబ్బన్లు వేసుకొని మైదాకు తెల్ల కర్చీపు గాజులు వేసుకొని ఎంత ముద్దుగా పోయేటోళ్ళం దోస్తులు. అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉన్నదా? ఎంతైనా మనప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఎంత సూపర్ ఉండే.
అప్పటి రోజులే వేరు ఎంతైనా.
మన సిరీస్ ని ఇంత మంచిగా ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. మీరు ఎంటర్టైన్మెంట్ కానీకే మేము వీడియోస్ చేస్తున్నాం దోస్తులు. మన వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేసేయండి. moguduvundagaveremagaditho ఉంటే సిరీస్ అయితే మీరు మంచిగా హైలైట్ చేస్తున్నారు మన ఛానల్లో దోస్తులు. Thank you so much. అందరికీ ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదంతా మీ వల్లనే. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టార్గెట్ తెలుసు కదా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అన్నమాట.
మీరు తొందర సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అక్కడి దాకా తీసుకెళ్తే ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుంటాం దోస్తులు. ప్లీజ్ దోస్తులు, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
అయితే ముచ్చట ఏంటంటే దోస్తులు, మీరు కామెంట్స్ పెడుతున్నారు కదా, మీరు రిప్లై ఇస్తలేరు అది ఇది అని మీరు అంటున్నారు. మేము ఒకవేళ మాకు వీలుంటే మేము ఖచ్చితంగా కింద రిప్లై ఇస్తున్నాము. ఒక్కసారి వెళ్ళి మీ కామెంట్ కింద చూసుకోండి. మేము వేసే మెసేజ్ మీకు డైరెక్ట్ ఒక్కొక్కసారి వస్తుంది మెయిల్కి, ఒక్కొక్కసారి రాదు. మీరైతే కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి మీ కామెంట్ కింద చూసుకోండి. మీరు ఏదైనా క్వశ్చన్ అడిగితే తప్పకుండా మేము ఆన్సర్ ఇస్తున్నాము. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ థర్టీ సిక్స్ అన్నమాట. ఇక నా ఇల్లు పనులు ఎట్లా మొదలవుతున్నాయి, ఎట్లా కడుతుర్రు ఇల్లు అనేది మీకు చూపిస్తూనే ఉంటాం దోస్తులు. ఇక మంచిగా చూసి ఎంజాయ్ చేయండి.
ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. పెట్టినవా అవ్వ కరెంటు?
ఆ పెట్టిందే బాపు, జరసేపు కూసోయిడా, అవి మడులు పట్టినాక పోదాం.
ఈ కూసుండు సల్లా ఉండా కూరగాయ చెట్లకెయ్యి చూసినవా?
ఆ చూసిన బాపు, ఏడనే ఇక అన్నీ అయిపోయినాయి కదా, ఆడోటి ఈడోటి ఉన్నా కూడా అంతా మురిగిపోయినాయి అవి.
అయ్యో నిన్న మొన్న రాకపోతిమి, ఇక ఆ చెట్లన్నీ వీకేయాలి బిడ్డ.
అవునే బాపు, ఆ చెట్లన్నీ వీకేసి పెసర్లు పెడదామా?
పెడితే మంచిగానే గాని.
పెసరపప్పు కూడా బాగా రేటు ఉంది కదనే బాపు. మరి ఒక మడి పెసర్లు, ఒక మడి కందులు, ఒక మడి మినుమలు వేద్దామా?
అవునవ్వా, ఏత్తే మంచిగానే, అవి కూడా నయమే కదా, మనకి ఇంట్లోకైతే బయట అమ్ముకోవడానికి కూడా అవుతాయి కదా.
మరి ఇల్లు మొదలు పెట్టనీకి ఇంకా వారం రోజులు టైం పడుతుంది అని అన్నాడు ఆ మేస్త్రి. అదే ఇసుక ఆ ఇటుక అన్ని విప్పియాలన్నాడు కదా, ఒకసారి అయితే ఇంటికి వెనక మళ్ళా ఫోన్ చేస్తా వీలైనంత త్వరగా వేర్రి అనని.
ఆ చెయ్యాల బిడ్డ.
ఈ వారం రోజులల్లా ఇదంతా వీకి దున్నిచ్చి ఈ పని చేద్దాం.
సరే తీయవ్వా, రేపు ఎవరినన్న విలువు, నీవు అమ్మ ఇంకొకళ్ళు అయితే ఇదంతా పీకుడు అయ్యే పోతుంది.
ఆ పిలుస్తా. అవునే బాపు, అమ్మిటత్తే ఎట్లనే ఇంటికాడనేమో పైసలుండే, ఇక నాతోటి పాటు ఓ ఇద్దరిని పిలుస్తా, ముగ్గురం అయితే అయిపోతుంది.
సరే అవ్వా, నీ ఇష్టం. నేను ఒకసారి తిరిగత్తా, నువ్వు ఈడ కూసో.
ఆ పోయే బాబు పో. ఇదేదో ఐడియా నాకు మొన్నట్టుంది రాకపాయే. పెసర్లు కందులు ఏత్తే మంచినే కదా, ఇన్ని ఇంట్లోకి గాంగా అమ్ముతే పైసలు వస్తాయి. అట్టిగా బీడుంచితే ఏమొత్తాంది, ఎప్పటికో పని చేసుకుంటూనే ఉండాలి. అన్నీ తాత్పరంగానే వస్తాయి నాకు. నాకైతే నా ఇల్లు ఎప్పుడు కావాలి, నా కొత్తింట్లో నేను ఎప్పుడు ఉండాలి, అందరూ నోరు మూసేటట్టు నేను ఎట్లా బతకాలి అనే ఆలోచనే ఉంది. ఇంకేదైనా పొలం పనులు చేసుకుంటా అన్ని పనులు చేసుకుంటేనే ఆ గడుతుంది.
ఈడ కూసుందామని అత్తే ఈ ఉన్నది కదా, ఉంటుండని నాకేంది.
అట్టిగా కూసుంటే కొండలైనా కరుగుతాయి. కష్టపడి పని చేస్తేనే కదా జీవితం మంచిగా ఉంటుంది. పిల్లల గురించి కష్టపడాలి.
ఓ రాజన్న,
ఆగో గీనెప్పుడొచ్చి గిడ కూసున్నాడు.
ఆ నరేషు,
ఏమైందే రాజన్న అట్టేనే కూసున్నావు?
ఏ ఏం చేయాలి, ఇప్పటిదాకా నేను ఒడ్లు ఎక్కినా ఇక నాకు అంత ఎండకు వశపడతలేదని అచ్చి ఈడ చెట్టు కింద కూసున్నా.
అవునా రాజన్న, తిన్నావా మరి?
ఆ తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా నరేషు? ఏమైంది ఇటుకెళ్ళొచ్చినావు?
ఎందుకో మా బాపు రమ్మన్నాడు పొలం కాడికి అయితే వచ్చినా.
ఓ నరేషు, నిన్న రాకపోతివి?
ఓ బాగానే రందైతుంది మాకు.
నేను అలా తక్క ఏ ఇక నేను గంత పొద్దుగాల లేవలేదు. ఆ మా అమ్మకు వేరే పని ఉండే ఇక అటే పోయింది. మా నాన్నేమో పొలం కాడికి వచ్చిండు.
అయ్యో వచ్చి భోజనం తినిపోతే ఏమయ్యేది మధ్యాహ్నం?
అబ్బో భోజనాలు కూడా పెట్టించిందా ఈ మేడం?
అయ్యో భోజనాలు పెట్టిస్తున్నావని తెలియదు లతక్క, లేకపోతే అద్దును.
ఇక ఫస్ట్ ఫస్ట్ శుభకార్యం కదా నరేషు, పెట్టించిన భోజనాలు ఇక వంట వాళ్ళే వచ్చి అండిర్రు.
అయ్యో నాకు ముందుగాల నువ్వు చెప్పొద్దా భోజనాలని? భోజనాల టైం కన్నా అద్దును.
అయ్యో
మరి ఆమె ఆమె మధ్యలో ఏం లేంది అట్టిగా సృష్టించి లొల్లి పెట్టే. ఇప్పుడు లతతోటి మేము మంచిగా ఉంటే మమ్మల్ని కూడా పిలుసు, మేము కూడా పోయేటోళ్ళం కదా. మరి ఆమెకు ఏడ పని లేదు. ఏమో తి, అయిందేదో అయిపోయింది. ఇప్పటికైనా ఇక నా సందాల నేను చస్తే అయ్యే పోతుంది.
ఓ లతక్క, మరి రాజన్నని ఎందుకు పిలవలేదు?
ఈ పోరానికి ఏడ పని లేదు, ఆయన ముంగట్నే ఎందుకు విలువలేదని అడుగుతాడు.
ఆ గట్ల అడుగోసారి ఏం చెప్తుందో.
ఏ కొంతమందికే చెప్పిన నరేషు.
ఎంత కొంతమంది అయినా కూడా రాజన్న నీకు ముఖ్యం కదా. అన్నిటికీ రాజన్న సహాయం అడుగుతావు, రాజన్న నీకు హెల్ప్ చేస్తాడు. ఇంకా రాజన్నకి చెప్పవా నువ్వు?
ఆ పడ్డది పంచు.
ఓ పోడా, గైన ముంగట నా ఇజ్జత్ తిత్తన్నావు కదా, ఆ లొల్లైంది నీకు తెలియదా? ఏ ఇప్పుడు అదంతా మహాభారతం చెప్పాలా ఏంది? ఏ అట్టుగానే విలువలేదు.
భలే చేసినావు పో. ఇంత పెద్ద ఇల్లుకు ముగ్గు పోసుకున్నావు, గా రాజన్నకి చెప్పవా? అందరికి ఊరంతా చెప్పుకొచ్చినావు.
అరే ఈడ ఉండాలా పీకల్లా నేను. నరేషు గ బంటేడి నీ సోపతి నీతో రాలేదా?
టాపిక్ మంచిగా డైవర్ట్ చేస్తుంది.
ఓలా తక్క, నేనోటి అడిగితే నువ్వు ఒకటి చెప్తావు. ఆ బంటి రాలే, ఇంటికాడనే ఉన్నాడు కానీ.
సరే సరే, ఇక నాకు పని ఉన్నది, ఇక ఇంటికి పోవాలి.
అవునా, మేస్త్రికి చెప్పినావా లతక్క? మరి ఇల్లు ఎప్పుడు మొదలు పెడుతున్నావు?
ఇసుక ఆ ఇటుక అన్నీ వచ్చేసరికి ఓ వారం పడుతుంది అన్నాడు. వారం రోజుల వరకు స్టార్ట్ చేద్దామన్నాడు మేస్త్రి. మరి
పెద్దదే కడతానవా ఇల్లు?
అయ్యో అయినాక చూడవా మీ ఇంటి ముంగట్నేనాయే.
అయ్యో లతక్క, ఇక మొత్తం బిల్డింగ్ కట్టినాక మమ్మల్ని రానిస్తావా లేదు ఇంట్లోకు?
అదేంది నరేషు, ఎందుకు రానియ్యా?
ఏమో మరి మారిపోతావు కావచ్చు, ఇప్పట్లెక్క ఉండవు కావచ్చు.
మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. ఇప్పుడు కొంచెం పైసా కనబడంగానే మొత్తం మా సగం మారిపోయింది. ఇక బిల్డింగ్ కట్టినాక మారకపోతుందా?
నేను గట్లా మారేదాన్ని కాను నరేషు.
పోదమ్మా అవ్వ, కరెంటు బంద్ చేసినా.
ఆ పోదామే బాపు.
బట్టగుండు భాగ్యవంతుడు. ఓ రాజన్న, నేను లతక్కను అడిగితే నువ్వు సప్పుడు చేయవు.
ఓ నరేషు, నేనేం సప్పుడు చేయాలి? ఇక ఆమె నాకు చెప్పనందుకు నువ్వెందుకు ఆమెకు అడుగుతున్నావు?
అడగద్దా? అన్ని అవసరాలు నీతోటి ఒడ్డెక్కిపించుకున్నది. ఇక ఆమెకు కొన్ని పైసలు కనబడంగానే ఇల్లు కట్టంగానే నిన్ను కాంతలేదు చూసినావా రాజన్న?
ఏ అట్లేం లేదు కానీ ఇక మా రమ తిడుతుందని చెప్పలేదు గంతే.
ఆ లతక్క ఎన్ని వేసినా నువ్వు లతక్కను మంచిగా వెనకేసుకుంటా వస్తావు. ఇక నీకున్న ప్రేమ గసొంటిది. కానీ సరే నేను పోతానా.
ఏ నేనెందుకు వెనకెత్తానా?
సరే తీ, నేను పోతానా, నాకు పనున్నది.
ఈ మధ్యలో మొత్తం స్మార్ట్ అవుతాను, స్మార్ట్గా రెడీ అవుతాను, ఏంది కథ?
ఏ ఏముంటుంది రాజన్న, ఏం లేదు.
సరేలే, కాసేపు అయినాక మా ఇంటికి రాలేవు?
ఎందుకు రాజన్న?
ఏ రామక్క లేదు, నాకు బోరు కొడుతుంది ఇంటికాడ ఒక్కొన్నే.
సరే సరే, వీలుంటే అత్తది.
సరే. నరేష్ అడిగిన ప్రశ్నలకు మేడం దగ్గర సమాధానం లేదు. పాపం ఏం చేస్తుంది అయినా కూడా. మా రమ లొల్లి పెట్టిందని నాకు చెప్పలేదు కానీ రమ లొల్లి పెట్టకపోతే ఆ రోజు రమ చూడకపోతే ఇదంతా కాకపోవు. ఇక అది కావాల్సింది అయింది, లేకపోతే నాకు చెప్పకుండా చేసుకునేదా? ఆమె మనసులో కూడా బాధ ఉంటుంది, అయ్యో రాజుకి చెప్పపోతిని అన్నిట్లల్లో ముందుండే ఇప్పుడు లేడు అనని. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఉండాల్సిందే.
ఏదైనా మన మంచికే అనుకోవాలి, గంతే, లైట్ తీసుకోవాలి. హలో బంటి.
చెప్పన్నా.
ఏం చేస్తానో బంటి? ఒకసారి గిడికి రా మూడు బజార్ల కాడికి.
ఓ అన్న, మళ్ళేం ప్లాన్ వేసినవే?
ఏ ప్లాన్ లేదు, ఏం లేదు, ఒకసారి రాలేవు?
ఆ అత్తన్న అత్తన్న.
హలో.
ఏం చేస్తున్నావు నరేషు?
ఏం లేదు పింకీ, తిన్నావా?
ఆ తిన్నా తిన్నా.
ఏమైంది, ఇంట్లో బోరు కొడతలేదా? బయటకు వెళ్తలేవు?
ఏ బోరే కొడుతుంది, మా నానమ్మ ఎటో పోయింది, నాకు ఒక్కదానికి బోరు కొడుతుంది.
అవునా, నేను వస్తాన్నా మీ ఇంటికి.
ఎందుకు?
అరే నీతో మాట్లాడదామని.
వద్దద్దు, మళ్ళా మా నానమ్మ వస్తే.
ఏ బయట బంటిని కావలి పెడతా, నేను వస్తా లోపటికి. మీ నానమ్మ అత్తే సిగ్నల్ ఇస్తాడు కానీ నేను అట్నుండి అటు ఇంటెనకకే వెళ్ళిపోతా.
అవునా, సరే తీ మరి రా జల్దీ.
వస్తానా వస్తానా.
ఏమైంది నరేష్ అన్న?
ఏం లేదు బంటి, పింకోళ్ళ ఇంటికి పోదాంపా.
నేనొచ్చి ఏం చేస్తా, నువ్వు పోయినావు.
అరే అట్లా కాదు, ఆ ముసల్ది లేదట, ఎన్నో పోయిందట, పింకీ రమ్మన్నది నన్ను.
అవునా, ఎందుకు రమ్మన్నది?
ఏమో ఇక అట్టిగానే మాట్లాడదామని రమ్మన్నది. ఇగో నువ్వు బయట ఉండు కావాలా, ముసల్దత్తే నాకు ఏదో ఒక సిగ్నల్ ఇయ్యి, నేను అట్నుండి అటు వచ్చేత్తా, నువ్వు ఇటు నుండి వచ్చేయి.
అరే నన్ను మీడియేటర్గా మంచిగానే పెడతాన్నావు కానీ దొరికినావనుకో ఫస్ట్ నాది వాళ్ళకు కొడతారు.
ఏ ఏం కాదు బంటి, అబ్బా ప్లీజ్ గి చిన్న హెల్ప్ చేయలేవా నువ్వు? పాపా పోదాంపా జల్దీ.
అందరికి మంచిగా దొరుకుతా నేను. ఇక ఏం చేస్తా పాప, ముసలి దీంట్లో లేకపోతే వీళ్ళిద్దరు ఏం చేస్తారు? ముద్దులాటన అయింది, ఏదైతే నాకేంది.
బంటి నువ్వు ఈయన్నే ఉండు, ఒకవేళ ముసల్ది వచ్చేది ఉంటే ఆ ఒక్కటిసారి కూ అనుర్రు, సరేనా?
ఆ ముసల్దచ్చి నన్నీడ ఏం చేస్తున్నావంటే ఏమనాలే?
ఏం లేదు, ఇట్లా రోడ్డు పొంట పోతున్నా అని కూ అనుకుంటా పోగంతే.
ఆ సరే సరే, నువ్వు జరా జల్దిరా, ఓ పది నిమిషాల లోపే రా.
ఏ అత్త,
లవ్ చేస్తే గీ బాధలు ఉంటాయి. ఈయన మంచిగానే వచ్చిండు ఇంట్లో, కానీ ఇప్పుడు నా పరిస్థితి ఏంది? దేవుడా దేవుడా, ఈ ముసలిది రావద్దు. వీడు ఇంట్లోకి ఏం చేస్తున్నట్టు అసలు, ఏమన్నా చేసుకొని. ఏమైంది నరేషు, అస్తా అస్తా అని వచ్చినావు?
నాకు నిన్ను చూడబుద్దయింది పింకీ, అందుకే వచ్చినా.
చూసినావు కదా, ఇక పోలేవు.
ఏంది మరి ఇప్పుడే అత్తిని ఇప్పుడే బొమ్మల పడుతీవి?
ఆ మా నానమ్మ వత్తదని.
మీ నానమ్మ అత్తే బంటి సైగ చేస్తాడు, నేను ఇటు నుండి ఉరుకుతా గాని.
చెప్పు మరి ఇంకా.
ఒక ముద్దియ రాదు.
ఏంది నరేషు, నువ్వేమో ముద్దు అడుగుతావు?
అటెందుకు తిరుగుతాను, సిగ్గైతుందా?
ఏ అదేం లేదు.
కొందరు ఇయ్యి, నేను పోతా.
ఈడేంది ముద్దు అడుగుతాడు?
అబ్బాయి ముసలిది రానే వచ్చిందిగా.
ఏందో ఈ పిల్లగా మా ఇంటి ముంగట పిట్టకెట్టినట్టే చూస్తాను.
ఏ ఏం లేదమ్మా, నేను ఇట్లా రోడ్డు పొంట పోతాన్నా, ఈడ నువ్వు కనిపించే వరకు ఇటే ఆగినా.
ఓ పిల్లగా, రోడు గాడుంటే నువ్వు మా ఇంటి ముంగట ఉంటే రోడ్డు పొండబోతున్నానంటున్నావు, ఏమైందో ఏం పనికొచ్చినావు?
ఏ రోడ్డు మీద నడితే బండ్లత్తే గుద్దుతాయని ఇటు పక్క పోండి నడతానా.
<laughs> నువ్వు చిన్న బొల్లికాయవా పిల్లగా, గాడిది గాడిదున్నావు, నీకు బండ్లంటే భయమా?
పండు తెరవకే అవ్వో. ఏ అదేం లేదు కానీ ఎటు పోయేస్తాను?
నేనా? నేను షాప్ పోయినా, అది బంద్ చేసి పాడైంది.
సరే సరే ఇక పోతాన్నా.
ఆ సరే. ఓ పిల్లగా, ఏం పుట్టింది గట్ల గీగలెత్తవు?
అరే ఈ ముసల్దానికి ఏం చెప్పాలి? ఏ అప్పుడప్పుడు అట్లా ఒర్రుతా, నాకు అలవాటు. ఇక చిన్నప్పుడు గట్నే ఒర్రుంటే ఊకే ఇక గట్లనే అలవాటు అయిపోయింది.
ఏ వర్రుడు పాడైంది అది కో అని. ఏ అక్కున్నదా ఇంటికాడా?
ఆ ఉన్నది ఉన్నది.
అటే అత్త పాబుకడంత తిని.
సరే సరే. ఈ నరేష్ వెళ్ళిండా లేదా అని నా ఒర్రింది వినబడ్డదా లేదా?
పిల్లగానికి పైత్త రోగమే ఉన్నది, ఏందో కీకలేసుకుంటూ పోతాడు. అవ్వా ఇక తిననన్న తింటా.
ఓ నరేష్ అన్న అత్తనవా?
ఒర్రినావు కదా.
ఆ ముసలిది వచ్చిందని నేను ఒర్రినా.
ఇక ఇట్లా ఇంటెనకకెళ్ళి పడి ఉరికత్తన్నా, ముసలిది పాడుగాను తొందరనే వచ్చింది. జరసేపు ముచ్చట పెడితే ఏమో ముసలిదాంతోటి చెప్పన్నే, నువ్వు ఇటురుకొచ్చినావు, ముసలిదేమో ఇంట్లో కురికొచ్చే.
దానితోటి నేనే ముచ్చట పెట్టాలి, అప్పటికే జరసేపు అదోటి ఇదోటి మాట్లాడినా.
నేను పోయిన పనే కాకపాయే.
ఏం పనికి పోయినావో ఆమెతోటి మాట్లాడతా నన్ను మాట్లాడలేదేంది, ఇంతసేపు చూసుకుంటూనే ఉన్నావా?
ఏ ఇక అట్లా మాట్లాడినా కానీ
సరే సరే తి చాలదా మాట్లాడిన కాడికి? ముసలిదచ్చే పుసుకన దొరికితే నీది నాది మొత్తం బలిగిపోవు.
ఇక అయితవైతి.
అగో నర్సవ్వ, నువ్వేటత్తనవా? నేనే నీ దగ్గరికి వద్దామనుకుంటున్నా. అవునా నీలత? ఏ నేనే అట్టిగానే ఇటత్తన్నా, మరి ఏం చేస్తారని నా గురించి ఎందుకు అత్త అనుకున్నావే? రేపు కూరగాయ చెట్లన్నీ పీకేయాలే నర్సక్క, రేపు అత్తవా కైకిలి? ఆ అత్త అత్తనే, ఏం పని ఉన్నది ఇంటికాడ, ఎవరు పిలుస్తనే లేకపాయే. గదే గదే, మరి మల్లక్కత్తదో ఏమోనే పోరి, మరి అల్లా కొడుకు కోడలచ్చిర్రు, ఆ పొల్లదేందో పెళ్లి పెట్టుకుంటారు అని అన్నది మరి నిన్న. ఆ తెలియదు మరి అత్తదా రాదా అనేది. ఒకసారి పోయి అడగద్దుమా, మళ్ళా నాకు చెప్పలేదో ముచ్చట అని అంటది. ఆమె రాను అని అంటే ఎవరినన్నా పిలుస్తా నేను. ఆ సరే పా, మరి పోయేద్దాం పా ఇద్దరం మల్లక్కోళ్ళింటికి. ఒకవేళ ఆమె రాకపోతే గా లింగును విలువ మా అత్తది. సరే సరే నర్సక్క, పోయేద్దాంపా.
మా రమ ఏం కూరండి ఊకపాయే, అదేమో అండుతానంటే నేనే అండుకుంటా తీయే, నువ్వైతే ఓ బస్ టైం అవుతుందని పంపిత్తిని. నాకేమో ఆకలి దంచుతాంది. దేవుడా ఏం కూర ఇప్పుడు ఎవరిని అడగాలి నేను? ఓ నర్సక్క.
ఆగే పోదాం. ఏంద్రా?
ఏం లేదు నర్సక్క, ఏటో పోతున్నావు?
ఎగా మల్లొక్కరింటికి పోతున్నారా? చెప్పు ఏమైంది?
ఏం కూర వండినావు నర్సక్క ఇయ్యాల?
నేనారా మిలిమిలికలాండినా.
అవునా, ఎక్క తక్క వండినవా? కొంచెం వేసిత్తవా? మరి అమ్మలేదు, ఊరికి పోయింది.
అయ్యో అది గింత అంతనే పాడైంది, ఎటు చాలుతుందిరా? ఓ నాలుగు టమాటాలండి ఏసిత్తది ఇయ్యి.
ఏ ఆకలి బాగా అవుతుంది నర్సక్క, నేను పొద్దున అండుతా కూర అని అన్నది కానీ ఇక నేనే ఎందుకు తీయే, పో పో బస్ టైం అవుతుందని అన్నా.
అయ్యో మరి ఎట్లరా, రెండు ఆమ్లెట్లు వేసుకొని తినపోతివి.
ఇక ఆమ్లెట్లు ఏం తినబుద్ధి అవుతుంది కానీ ఇక తింటా కానీ
సరే, ఈ పోరిని అడిగి వేద్దామనంటే మళ్ళా ఎందుకు వచ్చిన బాధ.
ఆకలి దంచుతాంది. ఈ అవ్వ ఆమ్లెట్లు గిమ్లెట్లు వేసుకొని అయినా మింగుతాయిగా.
మల్లక్క,
ఆ ఏమైంది లత?
ఓ మల్లక్క, బాగా బిజీ అయిపోయినావు, ఇంట్లోకే వెళ్తానే లేవు.
ఏ ఏం బిజీ పాడైందే నాకు. ఇక కొడుకు కోడలు వచ్చే ఆ పిల్లది లగ్గం పెట్టుకున్నారే ఈ నెల లాస్ట్కు ఇరవై ఎనిమిది తారీఖు.
అయ్యో పెట్టుకున్నారా? అయ్యో దగ్గరనే ఉన్నది కదా.
ఆ అవును లత, దగ్గరనే ఉన్నది.
ఇటు వేరు మరి లేరా, సప్పులు లేదు.
ఏయో ఆ దొరలింటికి పోయినమే, ఇక అన్నే తిన్నాం, వాళ్ళు అన్నే ఉన్నారు. ఇక నేను ఒక్కదాన్ని వచ్చిన అత్తరు కావచ్చు అని. ఏమైందే?
ఏ కాదు, రేపట లతకు కూరగాయ చెట్లు వీక అత్తవా?
అబ్బో నేనేడత్తనే, ఇక కొడుకును కోడలుండే గాళ్ళని పెట్టత్తే ఏమనుకుంటారు? ఇక ఆ పొల్ల పెళ్ళి పెట్టుకునే ఇక పనులుండయా?
అదే ముచ్చట అడుగుతాను వచ్చిన మల్లక్క, నువ్వు రాపోతే గలింగక్కని పిలుస్తా అని.
ఇక పిలువు పోయే, ఇక నేను రాను.
ఏ మల్లక్క మడల్ కొత్త చీర కొనుడేనా ఇక పెళ్లికి?
ఏమో తీయే, వాళ్ళు కొంటనే కట్టుకుంటా, లేకపోతే నాకు లేవా అనే.
ఇక పెళ్లి పనులు మొదలు పెట్టిరంటే ఇక పని ఉడవద్దాం కదా కానీ పెళ్లి అయిపోయాక. ఆ కరెక్టే కరెక్టే. అవునా అక్క, మరి నేను లింగక్కకి చెప్పత్తా. చెప్పరాపు మా అత్తది.
పోతున్నావా? ఏ
ఆ పోతన్నా, ఇంటికాడుంటే ఏమత్తంది మల్లక్క, అట్లా పోతనన్నా మూడు వందల రూపాయలు వస్తాయి.
ఏ పోగాని
నువ్వు అత్తే ఇంత టైం పాస్ అయ్యేది మంచిగా.
ఇక నాకు ఈ పనులే ఉండే.
మరి వాళ్ళింటికి ఎందుకు తినడానికి వేర్రు, ఇలా తినకపోదురా?
ఇక పిల్లగాడే ఉండి ఏంది వంట చేస్తారు ఇక్కడ, అక్కడ పనోళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చేస్తారు అని అంటే ఇక అందరం అటే పోయినవే. ఎంత కమ్మగండిర్రే కూరలు వాళ్ళ పనోళ్ళు.
అవునా, నన్ను తీసుకపోపోతివి.
అయ్యో మళ్ళోసారి పోదాం తీయే. ఏందో సాంబార్ చేసిర్రు, వంకాయ ఫ్రై చేసిర్రు, ఆ ఏందో మిల్ మేకర్ ఫ్రై అట అవి చేసిర్రు, కమ్మగున్నదే. ఇక కడుపు నిండా తిన్నా అన్నే. ఇక మళ్ళీ వండాలిడా, ఇక వాళ్ళు కూడా అన్నే తింటాయి, అత్తరు కావచ్చు మళ్ళా.
అయితే అయితే మంచిగా దొరికింది పట్టు జున్నుకైతే.
ఇక ఏమోనే, ఇప్పటికైతే మంచిగానే ఉంటారు కానీ ఇక మళ్ళా ఏమవుతుందో అని భయం.
ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మంచిగా ఉండకపోతే ఏమైతారు తీ మల్లక్క.
సరే సరే.
లింగక్క, ఆ లత, ఏం చేస్తున్నావు లింగక్క? ఏం లేదు చెప్పే. కాదు, రేపు మాకు కూరగాయ చెట్లు వీకడానికి వస్తావా లింగక్క? ఆ అత్త అత్తనే, అట్టిగుండేం చేస్తా, ఎవరెవరు వస్తారు? ఎవరు లేరు నర్సక్క, నువ్వు నేను. సరే సరే అత్తది. కూరగాయ చెట్లు వీకెత్తన్నవా? ఇక అత్తలేవా అనే మళ్ళీ ఏం పెడతావు? సార్లు కందులు పోత్తా. సరే తీయే అత్త.
రేపు మా నానమ్మ పనికోతుంది, నరేషును రమ్మని పొద్దంతా మా ఇంట్లోనే ఉండు మనచ్చిగా.
సరే మరి జల్దీ రెడీగా తొమ్మిదిన్నర వరకే పోదాం. ఆ సరే.
పనికోతావా ఏ నానమ్మ?
అవును బిడ్డ, ఇంటికాడ ఉంటే ఏమత్తాంది.
సరే సరే.
కూరనే తిన్నడా లేదా? ఏమో తీ, తినని తినకపోని.
ఇంత కూరుంటే అవ్వో, ఇంత బువ్వుంటే అవ్వో,
ఓర్ని అవ్వ, అచ్చవు అడుక్కునేటోడు అడుక్కున్నట్టే అడుక్కుంటాడు కదా, ఎవరిని అడుగుతాండు? నన్ను చూసే అంటాండా?
ఇంత కూరుంటే అవ్వో.
అమ్మో ఈడు ఉండద్దిగా.
ఆయన
పిల్లేటి వాయే, బిడ్డేటి వాయే,
ఏమైందే? మందిని పిలిచేస్తాను ఏంది?
అందెందుకు? ఆ అమ్మ మందెందుకానే, రేపు కూరగాయ చెట్లన్నీ వీకిపిత్తన్నా, అయ్య కాసుడు అయిపోయినాయి కదా. నీకిచ్చేం చేస్తావు? నీకి పెసర్లున్ను కందులు ఏత్తనే అమ్మా. అవునా బిడ్డ, ఈ ఇల్లు పని ఎట్లా అదెట్లా? ఇల్లు గుత్తకే ఇత్తిమి. ఆ మనం ఏమైనా పని చేసేది ఉంటుందా ఏందడా? తట్టలు మోసేది ఉంటుందా ఏమన్నా ఎట్లా? ఆ ఈ పని పని చేసుకోవాలి కదా, నేను చేస్తేనే రూపాయి వస్తుంది ఇల్లుకు వనికత్తాయి. రాపోదునా? ఇక నువ్వు అత్తెట్లనే ఇంట్లో పైసలుండే. అవునా బిడ్డ, మరి నువ్వు ఇంట్లో ఉంటే నేను మందిని పట్టుకుని పోపోదునా? ఏ నాకు ఇంట్లో అట్టిగా మనసున పట్టదే, నేను చేస్తా కదా, నువ్వెందుకు సపడేకి ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకొని వంట అనుకుంటా. సరే సరే తీ. మేస్త్రికి చేసినావా మళ్ళోసారి? ఆ చేత్తా. హలో మేస్త్రి, నేను లతను.
ఆ చెప్పవ్వా.
ఏమైందే, ఇసుకకు ఇటుకకు గిట్లా చెప్పినావా, మాట్లాడినావా?
ఆ మాట్లాడినవ్వా. అయితే ఎల్లుండి అత్త అన్నది ఇసుక కానీ ఇటుక మరి కొంచెం లేట్ అవుతుంది అని అన్నాడు. నేను ఒకసారి మీ ఇంటికి అత్త కాసేపు అయినాక వచ్చి మరి నీ ముంగటనే ఫోన్ చేస్తా, కొంచెం ఆడోళ్ళు మాట్లాడింది వేరే ఉంటుంది, ఆ ఇటుకైనంతోటి మాట్లాడేవు.
ఆ సరే సరే, మరి కొద్దిసేపు అయినాక రా, ఫోన్ చేద్దాం.
ఆ సరే.
ఏమైందట అవ్వా? ఏం లేదే, ఇసుక ఎల్లుండి వస్తా అన్నాడట గాని మరి ఇటుక గురించే ఆయన ఎట్లా మాట్లాడుతుండట, ఆడోళ్ళు మాట్లాడి చెప్పింది వేరే ఉంటది, మరి నువ్వు మాట్లాడదు, నేను కాసేపు అయినాక నీకు ఫోన్ చేసి కల్పిస్తా, అత్తా మీ ఇంటికే అంటుండు. ఆ రానీతి.
ఏమైంది మేడం డల్లుగున్నావు?
ఏ ఏం లేదురా,
మీ మమ్మీకి డాడీకి చెప్పపోయినావు ఇక్కడనే ఉండి నైట్ పడుకోమని చెప్పి. ఇక అక్కడికి ఏం పోతారు?
వాళ్ళ ఇష్టం రా.
వాళ్ళు పోతే పోని కానీ నువ్వు ఇన్నే ఉండు.
నేను నీతోటే ఉంటే వాళ్ళేమనుకుంటారా?
ఏంటిది ఏమనుకుంటారు? ఇక పెళ్ళి అవుతుంది కదా, ఇక మళ్ళీ ఏందనుకుంటారు?
ఏ వాళ్ళు ఈడు ఉంటేనేమో ఉంటా, లేకపోతే పోతా.
మధ్యలో ఈడ నైట్ పడుకుంటూనే లేవు, ఈ రోజు పడుకోరాదు.
వాళ్ళు ఏమనుకుంటారు రా, వాళ్ళు ఓకే అంటే పడుకుంటలే.
అంతే పోయిగా, రాను రాను నా మీద ప్రేమ తగ్గుతుంది కానీ.
ఇక చాలా ఆపు.
వెళ్దామా ఇక, నైట్ అయింది.
ఆ పోదాంలేండి. ఏందండి ఊకే మన జున్ను ఆయనతోటి అదే రూమ్లు ఉంటుంది.
ఇక కాబోయే భార్య భర్తలేనాయే మంచో చెడో మాట్లాడుకుంటుర్రు కావచ్చు.
ఏమో మరి నాకు భయమైతుంది ఊకే రూములనే ఉంటుర్రని.
ఏ ఏం భయం కానీ మరి జున్ను నువ్వు రమ్మని పోయి ఇక పోదాం, చీకటయింది.
ఇద్దరం పోయి రమ్మందాం పార్రి, నాకు భయమవుతుంది.
సరే సరే.
జున్ను పోదామారా ఇక ఇంటికి?
వెళ్దాం మమ్మీ.
రేపు పొద్దున పోకపోదురా అత్తమ్మ, ఇక్కడ పడుకుంటే అయిపోయేది కదా. ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి కదా, బెడ్రూమ్స్.
ఏ ఇక ఎందుకు గాని,
అక్కడ పోయి ఇబ్బంది పడే బదులు ఇక్కడ ఏసీ రూమ్సే కదా. మీరు హైదరాబాద్లో అట్లనే ఉంటారు కదా, పడుకోండి. రేపు పొద్దున లేసి వెళ్ళేరు.
ఏమంటారు?
నీ ఇష్టం.
పడుకోండి అత్తమ్మ, ఇదంతా మనీళ్ళేనాయే, ఎందుకంత టెన్షన్ పడుతుర్రు?
ఏమంటావురా జున్ను?
నీ ఇష్టం మమ్మీ, పడుకుందామంటే పడుకుందాం ఇక్కడే. మార్నింగ్ లేసి వెళ్దాంలే, ఇప్పుడు పోయి కూడా అక్కడ పడుకోవాల్సిందే కదా.
సరే తీ బిడ్డ మరి.
అత్తమ్మ రూమ్ చూపిస్తా పదండి, అక్కడ పడుకునేరు.
సరే బిడ్డ ఇన్నేమంటదా ఏంది?
ఏమో వస్తుంది కావచ్చు గందా.
చూపించి అస్తా, ఈయన్నే ఉండు.
సరే. మా అమ్మున్ను డాడీ ఏమనుకుంటుర్రు? ఎందుకేమనుకుంటారు, ఇంకొక పదిహేను రోజులు అయితే మా మ్యారేజ్ అవుతుంది.
గీడేవాడు ఇంకా లతోళ్ళింటి ముఖై పోతాడు. గీ ఎనిమిది అవుతుంది, గిప్పుడేం పని? ముఖం చూడపోతుని అసలే వలిల్లు ఏమోతి, పెరుగు ప్యాకెట్లు లేవట దుకాన్లా.
వచ్చినవా అన్నా? ఏది ఫోన్ చెయ్యి మరి.
ఆ చేత్త చేత్త
ఎప్పుడు మొదలు పెడతారయ్యా మరి?
ఎల్లుండి ఇసుకత్తా అన్నది. ఇక రేపు గిట్లా సిమెంట్ బస్తాలు తెప్పిస్తా, తెప్పించినాక ఫోన్ చేస్తా, వచ్చి డబ్బులు కట్టండి.
ఆ సరే.
ఈ ఇటుక కాన్నే కొంచెం ఇబ్బంది ఉన్నది. ఆయన ఫోనే మరి నాతోటి వెరైటీగా మాట్లాడిండు. ఆగరాదన్నా వారం రోజులు అంటాండు. వారం కాదు తమ్మి, మాకు అవసరం ఉంది అర్జెంట్ అని నేనన్నా. ఫోన్ చేసి నీకు ఇత్తా, ఓసారి మాట్లాడు మరి, లిఫ్ట్ చేస్తాడో చేయడో.
ఆ చేసి. హలో అన్నా, ఈ మేస్త్రి అన్న ఫోన్ చేయలేదా నీకు ఇటుక గురించి?
ఆ ఎవరు? ఓహో, ఆ చెప్పమ్మా.
అబ్బా ఇటుక అర్జెంట్ ఉన్నదే. అబ్బా రెండు ట్రిప్పులు అయితే ముందుగాల వెయ్యవా, ఆ తర్వాత మెల్లగేసినా మంచిదే గాని.
గదే గాని నాకు వేరే ట్రిప్పులు ఉన్నాయమ్మా, నీకంటే ముందుగా చెప్పినోళ్ళే.
అబ్బా నాకైతే రెండు ట్రిప్పులు అయ్యే, మళ్ళా నువ్వు తర్వాత వేసినా మంచిదే కానీ రేపన్నెల్లుండన్నా జరా.
సరే సరే తీయమ్మా, చూస్తా మరి, నేను మళ్ళీ ఫోన్ చేస్తలే ఏదనేది.
అబ్బా అన్నా జర బాన్సనే మర్చిపోకు.
ఆ సరే సరే.
ఏమన్నాడు?
ఆ చూస్తా సరే సరే అన్నాడు.
ఇక మేము చెప్తే ఆగరాదు, మీకు ఏం తొందర అంటాడని మీతోటి మాట్లాడిపించిన.
అవునా సరే సరే.
సరే మరి ఇటుకు వచ్చినాక ఇక తొందరనే మొదలు పెడదాం.
ఆ సరేనే.
అన్న అడ్వాన్స్ ఇయ్యవా అవ్వా?
ఇట్టటి ఏ రెండు రోజులు ఆగు.
సరే పోయత్తా.
ఆ సరేనే.
ఎన్నిచ్చుడవ్వా అడ్వాన్స్ అంటే ఓ యాభై వేల రూపాయలు ఇయ్యి. ఇప్పుడే ముందుగాల అంతిత్తే వాళ్ళు పని చెయ్యరు.
ఏ అంత నేను ఎందుకు ఇత్తనే?
అదే మరి కళ్ళు కనబడతలేవురా బాడుకోవు, మనుషున్నది చూసుకోవా? ఆ ఏమో గుద్దుతివి.
చూడలేదన్నా, సారీ సారీ.
ఏం సారీరా ఏం సారీరా, ఇంకా గట్టిగా తాకితే ఎట్లుండ్రా? ఆ కళ్ళు నెత్తిన పెట్టుకున్నావారా నువ్వు?
ఇగో అన్నా, మర్యాదగా చెప్తున్నా, మాటలు ఇచ్చిపెట్టకు. నేను చూసుకోలేదు అంతే, తప్పైందంటానా కదా.
ఏంద్రా నువ్వు మర్యాద చెప్పేది? ఇప్పుడు ఎక్కడన్నా గట్టిగా తాకితే ఎట్లుండురా? ఒక్కటిసారి పడి లేత్తిని.
తప్పైందంటానా కదన్నా.
ఆ ప్లేస్ లెవెల్ చిన్న పిల్లలు ఉంటారు, అప్పుడేంది సంగతి? అంత స్పీడ్గా ఓడు అవసరమా? ఆగు నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
అబ్బా అద్దన్నా, తప్పైందంటానా కదా, నేను చూసుకోలేదు.
ఏమైందిరా ఏం లొల్లి?
నేను ఈడ నా సందాల నేను నిలుసున్న నర్సక్క, నిలుసుంటే గీ పోరడు ఎవ్వడు తెలియదు, అచ్చి డామ్మన గుద్దిండు. ఒక్కటిసారి వడ్డా ఇంకా గట్టిగా దెబ్బ తాకితే ఎట్లుండు?
ఓ బక్క పోరడా, ఏ ఊర్రా నీది? ఆ ఇటు ముఖాన్ని ఎప్పుడు కనిపించకపోతివి? ఈ బండి ఎట్లున్నది? అచ్చం నీ లెక్కనే బక్క పాడైంది.
ఓ అవ్వా, నా బండి ఎట్లుంటేంది, నేను ఎట్లుంటే నీకేంది? ఏమో బాగా ఎడ్డిత్తన్నావు, నేను చూసుకోకుండా గుద్దినా, ఇప్పుడు దెబ్బలేం దాకలేదు కదా.
ఏంటి దాకలేదురా, ఇగో ఈ చెయ్యి ఇట్లనే పట్టుకున్నట్టు అయింది.
అట్లనేనా చూసుకోవా?
ఏమైంది?
అరే చూసుకోకుండా గుద్దినా అయిపోయింది, ఇప్పుడు దీనికి ఇంత పంచాయతీ అవసరమా?
అరే పంచాయతీ అంటవేంద్ర మెంటలోడా, గంత స్పీడ్గా పోవుడు నీకు అవసరమా? నా ప్లేస్లో ఇంకెవరైనా ఉంటారు, చిన్న పిల్లలే ఉంటారు, అమ్మాయిలే ఉంటారు, ముసలోళ్ళే ఉంటారు, అవసరమా నీకు? ఆ చేతులు ఎత్తలేదు, ఇప్పుడు ఏంది పరిస్థితి?
అయ్యో బండి గుద్దిండా ఏంది? ఇక బండి ఉంది కదా అని మొత్తం రేసింగ్ కొడతారు. అయ్యో ఇక్కడ కనబడితే మళ్ళీ అంత దూరాన్ని వెళ్తారు. ఏం రోగాలు రా పోరగాళ్ళు, పడితే కాళ్ళెక్కలన్నీ ఇరిగి పాడైతాయి.
కాదు నర్సక్క, నేను నిల్సున్నోనే వచ్చి గుద్దిండంటే ఇక వీడు ఎంత మోరదో పోడు.
మోర్దో పోడు గీర్దో పోడు అని మాట్లాడకు, మాటలు ఇచ్చిపెడితే మాత్రం మంచిగా ఉండదు.
ఏమైంది?
బండి గుద్దిండట్రా రాజన్నకు.
అరే ఏ ఊర్రా నీది, ఏ పల్లెరా? ఆ మా పల్లెకచ్చి మా ఊరిని గుద్దుతావురా?
నువ్వేమనిరా పొట్టోనివి?
అవ్వ
గిట్టోడా గిట్టోడా అంటున్నావు, అందరూ మా వాళ్ళే.
తన్ని అనుకో అటు ఊరవతల పడతావు.
అవునా, నేను ఒక్క గుద్దు గుద్దుతే మొత్తం బోర్ల పడుకుంటూ పోయి నీ ఇంట్లో పడతావు.
ఏ పోరడా, సప్పుడేక తప్పైందని కాలు మొక్కి వీకక ఇంకా రుబాబుగా మాట్లాడుతున్నావురా?
తప్పైందంటే ఊకుంటుర్రా, ఇష్టం ఉన్నట్టు తిడతారు.
ఆ చేతు ఇగో మొత్తం అటే పట్టుకున్నట్టు అయింది. ఇప్పుడు ఎవరు బాధ్యత ఈ చేతుకు?
ఐదు వందలు ఇత్తా, దవాఖాన ఉంచుకో.
నీకు ఎట్లా కనిపిస్తున్నారా నేను?
ఏ ఆ బండి గుంజుకొని దగ్గర పెట్టుకొని సప్పుడేక వాని బలపంగుతుంది.
ఆ బండి మీరెందుకు గుంజుకుంటారు?
ఓ పోయి తెల్లారినాక నీ అవ్వను నీ అయ్యని తీసుకొని రాపో, అప్పుడే బండి ఇస్తాం. అంతవరకు ఈ బండి ఇక్కడ నుండి తీసుకపోవుడు అవసరం లేదు.
ఏందన్నా గుద్దినా అయిపోయింది, తప్పైందని చెప్తానా కదా, నేను చూసుకోలేదని చెప్తానా కదా.
నీకు గట్టిగా గుణపాఠం చెప్తేనే ఇంకోసారి ఇట్లా ఎయ్యవు. ఆడ బండున్నది పుస్కన నా తలకాయ బండ మీద పడితే నేను చచ్చేపోదును కదా.
ఏ రాజుగా, బండి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకో.
ఆ బండి ముడితే మాత్రం మంచిగా ఉండదన్నా, ముందే చెప్తున్నా నేను.
ఏంటిది మంచిగా ఉండదురా, కొడతావా?
నేనెందుకు కొడతా కానీ నా బండి ముట్టకు.
ఏ బండి తీసుకపోయి ఇంట్లో పెట్టుకపో అన్నా.
తప్పైందని చెప్తున్నా కదా, ఎందుకు ఇట్లా చేస్తారు?
పోనీ తీరా రాజు, పోనీతి. ఇంకోసారి ఇట్లాంటి తప్పులు ఎయ్యబోకు, అర్థమైతుందా పిల్లగా? ఆ నిల్సున్నోని గుద్దినవు, ఒకవేళ ఆయనకేమన్నా అయితే నీ పరిస్థితి ఏంది? లేకపోతే నువ్వే పోయి బండ మీద పడితే, నువ్వు చచ్చిపోతే, నీకు దెబ్బలు తాకితే అప్పుడు నీ అయ్యావ పరిస్థితి ఏంది? ఆలోచించుకొని మెల్లగా బండ్లు నడుపుర్రి. బండ్లు అందరికున్నాయి లోకంలా, లేనోడు ఎవ్వరు లేడు గాని జరా నెమ్మదిగా పోర్రి.
సరే సరే, నాది తప్పే అయింది, ఇప్పటి నుండి మెల్లనే నడుపుతా కానీ.
నడువిగా బండి పట్టుకొని.
ఏమైందిరా, బాగానే తాకిందా?
ఇగో ఈ చేతి మీద పడ్డా నర్సక్క, ఈ చేతి అటే పట్టుకున్నట్టు అయింది, ఇట్లా ఎత్తలేదు కదా.
అయ్యో నమ్మకు, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయి ఓ సూదేయించుకొని గోలేసుకొని ఆ చేతుకు జెండు బామని ఏదైనా రాయి.
సరే సరే.
ఏమైంది నర్సక్క? రా రార్రి పోదాం. ఈ టిఫిన్ ఏది? నర్సవ్వ సంచిలా పెట్టిన అత్తాంది అత్తాంది తాళమెత్తాంది. సరే సరే, నువ్వు తెచ్చుకోవానే, పాపు పట్టుకొత్తాడు. ఆ పార్రీగా. ఓ నర్సక్క, పనికత్తన్నవా లేకపోతే షాపింగ్ పోతన్నవా? బ్యాగు మంచిగా తయారు చేసినావు. ఏ కవర్ ఎందుకే, ఈ బ్యాగులైతే మంచిగుంటదని టిఫిన్లు పెట్టుకొని వస్తానా పాపా. ఆ సరేదా. సో దోస్తులు, చూసిర్రా నా వీడియో? ఇక నెక్స్ట్ వీడియోలో మరి మేమైతే పనిపోతున్నాం. లింగక్క ఇంటికాడ ఏం జరుగుతుంది? ఆ మళ్ళా తర్వాత రాజుకు చేతు లేస్తలేదు కదా, బండి దాకింది కదా, మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది అయితే తర్వాతటి పార్ట్లో చూద్దాం. ఇక నా ఇల్లు గురించి వెయిట్ చేస్తున్నారు కదా, ఇక తొందర తొందర కంప్లీట్ చేద్దాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు, అందరికీ మరోసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే.